జిల్లా క్రీడా మహోత్సవానికి విచ్చేసినటువంటి శ్రీ BadetiRadhakrishnayya గారు, ఎమ్మెల్యే గారు, వారికి ఏలూరు జిల్లా తరపు నుంచి సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాం. పిల్లలు ఒకసారి ఇంత కష్టపడినటువంటి వారి శ్రమకు ఫలితం దొరకదనే ఉద్దేశంతో ఒకసారి స్వాగత ఫ్లవర్ బొకే ఇవ్వాల్సిందిగా రాధాకృష్ణ గారికి మన డిస్ట్రిక్ట్ సెక్రటరీ ప్రసాద్ గారికి, ఆయన టైంని మన దగ్గర వెచ్చిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ప్రాధాన్యం ప్రతి దాంట్లోనూ ముందుంటుంది సార్. అలా
The correspondents of the following correspondents for their sporting participation in the game.
Designation president Shri Rajakumar గారు, సూర్యగణ బుల్ల అబ్బాయి గారు, అన్నిట్లో పెద్ద అబ్బాయి గారు. Chintalapudi zone dyn dynamic school Eluru zone.
Class కొట్టండి, అందరూ క్లాస్ కొట్టండి. దేవయ్య గారు, దేవయ్య గారు పైకి రావాలి sir. Thank you, thank you very much P E Ts అందరికీ. మీ అందరికీ కూడా హృదయపూర్వక మీరందరికీ ఒకసారి హో చెప్పండి అందరూ. మీరే కదా మీ అంతా విజయానికి కారకులు.
Students, students winner team.
Runner Chintalapudi I T I Kho Kho winner Chintalapudi senior kho kho winner Chintalapudi senior kho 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 team senior kho kho winner
Okay
overall
D S P D S P correspondent correspondent
senior boys kabaddi.
Team తరఫున మీకు మా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం sir. Thank you very much sir. So ఇంకా బహుమతి ప్రదానోత్సవం ఇంకా అవ్వలేదు. వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. ఇబ్బంది పెట్టినటువంటి సార్.
స్పోర్ట్స్ అండ్ గేమ్స్ నిర్వహించినటువంటి ఏకైక జిల్లా ఈ సంవత్సరం. మరి దానికి కృషి చేసినటువంటి ఈ వివిధ జోన్స్ ప్రెసిడెంట్స్ ముఖ్యంగా, అలాగే స్పోర్ట్స్ కన్వీనర్గా వ్యవహరించినటువంటి జేవియర్ గారు, ఆయన వల్లే వీళ్ళందరికీ కూడా ఉత్తేజం వచ్చి ఆయన ఫుల్ టైము మరి సమయాన్ని కేటాయించి ఇది సాధ్యం అయ్యేందుకు ప్రయత్నం చేశారు వారు. ఇప్పుడు కూడా నిరంతర శ్రామికుడు చేస్తాను ఉన్నాడు, వెనకాల తిరుగుతున్నాడు పాపం.
యునైటెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్స్ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా APPUSMA games and sports meet నిన్న మొన్న ఈరోజు దాదాపుగా మూడు నుంచి నాలుగు వేల మంది పిల్లలతో ఈ ప్రాంగణం హోరెత్తిపోయింది. ఒక పక్కన జోనల్ మీట్స్, జోనల్ మీట్స్ పూర్తి కాగానే జిల్లా ఫైనల్స్ మరి ప్రారంభోత్సవం కార్యక్రమం, అలాగే తదనుగుణంగా కంటిన్యూస్గా విరామం లేకుండా గేమ్స్ జరుగుతున్నాయి. ప్రభుత్వ విద్యా సంస్థలకి పూరకంగా పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల భాగస్వామ్యం విద్యలో దాదాపుగా నలభై రెండు శాతం ఉంది. నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలు కేవలము అకాడమిక్ గానే కాకుండా రాష్ట్రంలో అగ్రగామిగా విద్య వెలుగొందడంలో మా భాగస్వామ్యాన్ని, మా సహయోగాన్ని అందిస్తూనే మేము పిల్లల పట్ల మానసిక దృక్పథానికి, వాళ్ళ మేధోవికాసానికి కృషి కృషి కలిగేలాగా మా అప్పుస్మా పెద్ద యూనిట్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో యూటీఎఫ్, ఏపీటీఎఫ్ ఇటువంటి ఆర్గనైజేషన్ ఏ విధంగా ఉన్నాయో మా ప్రైవేట్ ఆర్గనైజేషన్లో అప్పుస్మాని ఎనిమిది వేల స్కూల్స్ యూనిట్తో కలిపిన ఒక పెద్ద ఆర్గనైజేషన్ అసోసియేషన్ ఈ రాష్ట్రంలో నడుస్తుంది.
క్రీడా జీవితంలో మన కోచ్గా థర్టీ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఈ థర్టీ త్రీ ఇయర్స్లో first time district level private schools meet conduct చేయడం ఇదే ఫస్ట్ టైం చూడటం. మరి కండక్ట్ చేయడం అనే కాదు, ఒక సిస్టమేటిక్ వేలో, అంటే ఏంటంటే జోనల్ వైజ్గా కాంపిటీషన్స్ పెడతాం. అదేవిధంగా జోన్లో ప్లేసెస్ వచ్చిన క్రీడాకారులకి మరి inter zonal district level competition conduct చేయటం నిజంగా ఇది మంచి శుభసూచకం. మరి స్పోర్ట్స్ పరంగా నేను ఆలోచిస్తే ప్రైవేట్ స్కూల్స్లో పిల్లలు చాలామంది టాలెంటెడ్ ప్లేయర్స్ ఉన్నారు, మేము గమనించాను. మరి వాళ్ళందరికీ కూడా ఫర్దర్గా ఇక్కడితోటి ఈ టోర్నమెంట్ అయిపోగానే మళ్ళీ తీసుకెళ్లి చదువు చదువు అని అనుకున్నా, కనీసం ఈ ఎగ్జామ్స్ అయిన తర్వాత మేము సమ్మర్ కోచింగ్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తాం సార్. మీరందరూ గమనించాలి. ఈ సమ్మర్ కోచింగ్ క్యాంప్లో ఆల్మోస్ట్ మీ స్కూల్స్ కూడా సెలవులు ఉంటాయి, కానీ దీంట్లో గెలుపొందిన క్రీడాకారులు ప్లస్ మరియు వాళ్ళ యొక్క టాలెంట్ ప్లేయర్స్ అందరినీ కూడా వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేసి సమ్మర్ కోచింగ్ క్యాంప్స్ ఎక్కడ జరుగుతాయో వాళ్ళకి ఆ కన్సర్న్ గేమ్స్, ఇంట్రెస్ట్ ఉన్న గేమ్స్ లో పార్టిసిపేట్ చేయించవలసిందిగా మన ఈ సభాముఖంగా కోరుకుంటూ.
అలాగే ఉత్సాహం, ఉల్లాసం ప్లస్ టెక్నిక్ అంటేనే ఆటలు. నాకు కూడా మీ అందరినీ చూశాక చిన్ననాటి ఐదో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు జేవిఆర్ స్కూల్లో నేను చదువుకున్నా. అప్పుడులో నేను కబడ్డీ, షటిల్, ఖోఖో ఆడేవాడిని. ఇప్పుడు కూడా నాకు గుర్తున్న అయ్యే గుర్తొస్తున్నాయి. మీరంతా ఏలూరు అని తెలిసింది.
ఓ క్లాప్స్.
అలాగే ఆడేటప్పుడు మోచెప్పులో ఏదైతే మోచేతులు ఏ విధంగా కొట్టుకుపోతాయో, అలాగే టెక్నిక్ అంటే ఏంటంటే తెలివితేటలు. ప్రతి ఒక్కరు కూడా ఆడేటప్పుడు ఆలోచనతో ఆడతారు కాబట్టి ఆటలు ఆడితేనే తెలివితేటలు పెరుగుతాయనే దానికి నిదర్శనమే ఆటల పోటీ. మరి ఏదైతే నేను చిన్ననాటి గ్రిక్స్ అనేవారు అప్పుల్లో, మరి అప్పుడు నేను కూడా ఆ గ్రిక్స్ లో గెలవాలి అనుకునే పట్టుదలతో ఆడేవాడిని. షటిల్లో రన్నర్స్ దాకా వచ్చి ఆగిపోయినా సరే పట్టుదల ఉండేది. అలాగే ఆ షటిల్ గెలవాలి అని అంటే ఆలోచనతో ఏ విధంగా ఆడాలి అనేది కూడా చూసాం. ప్రతి దాంట్లో కూడా పరిగెత్తేటప్పుడు అవ్వచ్చు, ఫుట్బాల్ ఆడేటప్పుడు అవ్వచ్చు, గోల్ కొట్టాలి అనుకుంటే ప్రతి ఒక్కడు కూడా ఆలోచనతో చేస్తాడు. ఆ ఆలోచనే తెలివితేటలుగా ఉపయోగపడతాయి, చదువులో కూడా ఇదవుతాయి. మరి అటువంటి మీట్ని ఇక్కడ పెట్టినందుకు ప్రత్యేకంగా వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే మీరందరూ కూడా స్టేట్ మీట్ అంటున్నారు, వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా మన జిల్లా వాళ్ళందరూ కూడా పది కప్పులు గెలుస్తారంటే స్టేట్ మీట్కి నేను సహకరిస్తానని చెప్పి మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. మరి వన్ ఇయర్ ఉంది మీకు, One year ఉంది మీకు.
Come on, come on, claps.
అందరూ కూడా మీరు ఆ ఇది చేసేటట్టుగా వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించండి, ట్రైన్ చేయండి. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా నా వంతు సహకారం, మరి స్టేట్ మీట్ ఇక్కడ పెట్టినప్పుడు నా వంతు సహకారం కూడా మీకు తప్పనిసరిగా అందిస్తానని చెప్పి సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకంగా డిఎస్డిఓ గారు ఏ కార్యక్రమానికైనా సరే స్టేడియం అడగంతో ఆటలు అనే ఉద్దేశంతో అందరికీ కూడా సహకరిస్తున్నారు. అలాగే మేము కూడా కొన్ని కొన్ని మీటింగ్లకి ఆయన ఇబ్బంది పెడుతున్నాం, కానీ ఇప్పుడు వచ్చి చూసిన తర్వాత ఇక ఈ స్టేడియంలో ఏ మీటింగ్కి అడగకూడదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి అనేక కోర్టులు ఉన్నాయి. అలాగే మనకి మంచి ఎంపీ గారు వచ్చారు. మేము ఒక కార్యక్రమానికి వచ్చి వెంటనే ఫ్లడ్ లైట్లు కావాలంటే ఆయన వెంటనే శాంక్షన్ చేయటం, ఏదైనా కార్యక్రమంలో ఈ విధంగా ఉందండి, దీంట్లో మా అన్నయ్యలు కూడా ఎప్పటి నుంచో ఆడేవాళ్ళు, ఈ స్టేడియంకి సంబంధించి కావాలి అన్నప్పుడు ఆయన కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ లోంచి ఇప్పించడం జరిగింది. మరి ఇంత చక్కగా మీరందరూ కూడా ఈ రోజున ఆడారు అని అంటే మీ అందరికీ కూడా అందరి సహకారం ఉండబట్టే మీరు ఇక్కడ ఏలూరు జిల్లాలో వచ్చి మీరు అందరూ కూడా ఆడారు. ప్రతి ఒక్కరు కూడా గెలవాలన్న పట్టుదలతోనే ఆడతారు. కప్పులు వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, రాని వాళ్ళు వచ్చేసారి మేము సాధించాలి అని పట్టుదలతో ఆడాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరికీ మంచి దీవెనలు ఇస్తూ ఆటలతో పాటు చదువులో కూడా రాణించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.